హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఒక రహస్య గాథను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన భారతదేశం అనేది మిస్టరీలతో నిండిన భూమి. అయితే వాటిలో ఒకటి మాత్రమే ఈ ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. అది కేరళలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం. ఇది కేవలం ఒక ఆలయం కాదు, దైవం స్వయంగా కాపలా కాస్తున్న ఒక మాయారాజ్యం. ఇక్కడ ఉన్న ఒక తలుపు ఇప్పటికీ ఎవరూ తెరవలేకపోయారు. అది తెరిస్తే ప్రపంచం నాశనం అవుతుందని అంటారు. ఫస్ట్ది ఆలయ పరిచయం. కేరళ రాజధాని తిరువనంతపురం నగరంలో ఉన్న ఈ దేవాలయం ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన దేవాలయంగా గుర్తింపు పొందింది. ఇక్కడ ప్రధాన దేవుడు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద అనంతశయ స్థితిలో దర్శనమిస్తారు. అందుకే ఈ దేవుని పేరు అనంత పద్మనాభ స్వామి. ఈ స్వామి విగ్రహం 18 అడుగుల పొడవు, 108 శాలగ్రామాలతో నిర్మించబడి ఉందని చెబుతారు. అండ్ సెకండ్, పురాణ గాథ. అయితే పురాణ కథల ప్రకారం విల్వమంగళత్తు స్వామియార్ అనే ఒక మహర్షి భగవంతుని ప్రత్యక్ష దర్శనానికి తపస్సు చేశారు. ఒకరోజు భగవంతుడు బాలుడు రూపంలో ఆయన ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత ఆ బాలుడు అనంతకాడులోకి వెళ్ళిపోయాడు. ఆ బాలుడికి వెతుకుతూ స్వామియార్ అడవిలోకి వెళ్ళగా ఆ బాలుడు విశ్వరూపం ధరించి మహావిష్ణువుగా ప్రత్యక్షమయ్యాడు. ఆయన రూపం తిరువనంతపురం నుండి తిరునెల్వేలి వరకు వ్యాపించి ఉందని చెబుతారు. అప్పుడు మహర్షి భక్తితో ప్రార్థిస్తాడు, మీరు భక్తులకు పూజించదగిన చిన్న రూపంలో ఉండండి. అప్పుడు స్వామి అనంతశైల స్థితిలో శాశ్వతంగా అక్కడనే స్థిరమయ్యాడు. అండ్ థర్డ్, అనంత పద్మనాభ స్వామి యొక్క రహస్య నిధి. 2011లో సంవత్సరంలో భారత సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ దేవాలయంలోని రహస్య గదులు తెరవాలని నిర్ణయించారు. మొత్తం 6 గదులు ఉన్నాయి. అందులో ఏ నుండి ఎఫ్ వరకు. వాటిలో 5 గదులు తెరవగా అందులో కనుగొనబడింది బంగారం, వజ్రాలు, మాణిక్యాలు, రత్నాలు, కిరీటాలు మరియు వేల సంవత్సరాల నాటి నాణేలు. వీటి విలువ 1,07,00,000 పైగా. ఇది ప్రపంచంలోని అత్యంత ధనవంతమైన ఆలయంగా నిలిచింది. అండ్ Vault B రహస్యం. కానీ ఒక గది మాత్రం ఇప్పటికీ ఎవ్వరూ తెరవలేకపోయారు. అది Vault B అని పిలుస్తారు. గది తలుపులపై పాముల యొక్క ముద్రలు ఉన్నాయి. ఈ గదిని కాపాడుతున్న దైవశక్తి అని చెబుతారు. గరుడ మంత్రం జపించే అత్యున్నత యోగి తప్ప ఇది తెరవలేడని నమ్మకం. బ్రిటిష్ కాలంలో ఈ గదిని తెరవడానికి చేసిన ప్రయత్నం విఫలమైంది. ఆ యొక్క గాలి గర్జనలు, పాములు, ఆధ్యాత్మిక శక్తులు ఆగమని హెచ్చరించాయి. 2011లో కూడా ఆలయం పూజారులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ గదిని తెరిస్తే విపత్తు సంభవిస్తుందని చెప్పారు. దాంతో వాల్ట్ బీని ఈ రోజు వరకు మూసే ఉంది. అండ్ రాజకుటుంబం. త్రావన్కోర్ రాజులు ఈ దేవాలయాన్ని పరిపాలకులు. 1800 శతాబ్దంలో రాజు మార్కండవర్మ తన రాజ్యాన్ని శ్రీ పద్మనాభ స్వామి సమర్పించి తాను పద్మనాభదాసుడిగా అని ప్రకటించుకున్నాడు. అప్పటి నుండి ప్రతి రాజు భగవంతుని సేవకుడు మాత్రమే పాలన చేశారు. ఇప్పటికీ ఈ ఆలయాన్ని వారసులు వారి వారసులు దైవ సేవగా నిర్వహిస్తున్నారు. అండ్ చివరి రహస్యం, Vault B తలుపుల వెనుక ఏముంది అనే ప్రశ్న ఇప్పటికీ రహస్యంగానే ఉంది.
అది మరో పెద్ద నిధా, లేక దైవశక్తుల గుప్త స్థలమా, లేక మరి ఎప్పటికీ తెలియకూడని విశ్వరహస్యం ఎవరికీ తెలియదు. కానీ భక్తులకు నమ్మకం, పద్మనాభ స్వామి కాపాడుతున్నంత వరకు ఈ రహస్యం ఎప్పటికీ బయటపడరాదు. అయితే భారతదేశం రహస్యాల భూమి, కానీ అనంత పద్మనాభ స్వామి ఆలయం మాత్రం ఆ రహస్యానికి కిరీటంగా నిలిచింది. ఇది సంపద కంటే మించినది. ఇది విశ్వాసాన్ని కాపాడే దైవశక్తి. జై శ్రీ పద్మనాభ స్వామి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.